అందరికీ నమస్తే అండి. జూలై ఎనిమిదో తేదీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారంటే ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి ఎమోషన్. ఒక పార్టీ పుట్టిందే రాజశేఖర్ రెడ్డి గారి ఎమోషన్స్ మీద, ఎమోషనల్ పునాదుల మీద, సెంటిమెంట్ మీద, సింపతి మీద ఆ పార్టీ పుట్టిందే. ఏ పార్టీ గురించి మాట్లాడుతున్నానో మీ అందరికీ తెలుసు. వైఎస్ఆర్ గారి పేరునే తన పార్టీగా మార్చుకున్న వైసీపీ గురించే నేను చెప్తున్నా. సో ఆ పార్టీ గురించి చెప్పే కంటే ముందు రాజశేఖర్ రెడ్డి గారిని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్రానికి మంచి చేశారా, చెడు చేశారా? చనిపోయిన తర్వాత ఆయన నిజంగా మహానుభావుడు అయ్యారా? నిజంగా ఆయన బతికి ఉంటే సిబిఐ కేసులు ఆయన మీద వచ్చేవా? ఆయన పరిపాలన ఒక స్వర్ణయుగమా? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం. సో రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలనను బహుశా మా ఏజ్ గ్రూప్ వాళ్ళు, అంటే nineties kids, eighties and nineties కిడ్స్కి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగా గుర్తుంటుంది. ఎందుకంటే అంటే మాకు జ్ఞానం, పొలిటికల్ జ్ఞానం తెలిసేసరికి, ఓటు హక్కు వచ్చేసరికి, రాజకీయం ఏంటని తెలిసేసరికి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న జనరేషన్ కాబట్టి మాకంటే చక్కగా ఎవరు చెప్పలేరని నా నమ్మకం. అలాగే మాకంటే ముదురులు కూడా, పెద్దోళ్ళు కూడా. సరే, రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లలో ఆయన సంస్కరణలు చేశారు, అనేక సంక్షేమ పథకాలు తెచ్చారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అవడానికి ముందు ఆరోగ్యశ్రీ లేదు, ఆయనే ఆరోగ్యశ్రీ తెచ్చారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అవడానికి ముందు ఫీజు రింబర్స్మెంట్ లేదు, ఆయనే ఫీజు రింబర్స్మెంట్ తెచ్చారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అవ్వడానికి ముందు రెండు వందల పెన్షన్ లేదు, అంతకుముందు డెబ్బై ఐదు రూపాయల పెన్షన్. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ముప్పై రూపాయలు, చంద్రబాబు గారు డెబ్బై ఐదు రూపాయలు ఇస్తే రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేశారు. సో ఇలా కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు తీసుకురావడంలో రాజశేఖర రెడ్డి గారు తిరుగులేదు. సో ముఖ్యంగా పేదలకు చేరువ అవడంలో, విద్య వైద్యాన్ని అన్ని వర్గాలకు చేరువ చేయడంలో, ఏమండి పేద వర్గాలకి ఇంకా అంతకన్నా ఏం కావాలండి? విద్య వైద్యం అంతే కదా. సో ఆ రెండింటిని ఆరోగ్యశ్రీ రూపంలో ఆరోగ్యశ్రీ రూపంలో వైద్యాన్ని, ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో విద్యను నిరుపేదలకు కూడా దగ్గర చేశారు కాబట్టే రాజశేఖర రెడ్డి గారు హీరో అయ్యారు. మేబీ ఆయన ఇంకా అనేక పథకాలు చేసి ఉండొచ్చు. పోలవరాన్ని పరుగులు పెట్టించారు, జలయజ్ఞం చేశారు, ఇంకా చాలా పథకాలు ఇచ్చారు. కానీ రాజశేఖర రెడ్డి గారు అంటే గుర్తొచ్చేవి అవే. అయితే ఆయన పరిపాలన ఏమి అంత స్వర్ణయుగం కాదు. ఆయన పరిపాలన నిజంగా అంత స్వర్ణయుగం అయి ఉంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయనకు సీట్లు అమాంతం తగ్గేవి కాదు. రెండు వేల నాలుగుతో కంపేర్ చేస్తే రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తగ్గాయి, సీట్లు తగ్గాయి. అందులోకి రాజశేఖర్ రెడ్డి గారు మంచి పొలిటికల్ రాజకీయ వ్యూహాల్లో ఆయన దిట్ట కాబట్టి రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజన చేయడం, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ మార్చడం, భౌగోళిక స్వరూపాలు మార్చడం, అండ్ ప్రజారాజ్యం పార్టీ రావడం, టీడీపీకి ఓట్లు చీల్చడం, అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారికి కలిసి వచ్చి రెండోసారి సీఎం అయ్యాడు ఆయన. అంటే నిజాలు చెప్పుకోవాలి, నేను డేటా చూసే మాట్లాడుతున్నా. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు నిజంగా మంచిగానే పరిపాలించారు, మంచి మంచి పథకాలు తెచ్చారు, సంక్షేమం ఇవ్వడంలో, పేదలకు అవసరమైన విద్యా వైద్యం ఇవ్వడంలో ఆయన్ను మించిన వాళ్ళు లేరు. అదే సందర్భంలో ఆయన పరిపాలన పూర్తి స్థాయిలో ప్రజామోదం పొందలేదు.
సరే, ఏదైతేనే రెండోసారి గెలిచారు, సీఎం అయ్యారు, లోటుపాట్లు సరి చేసుకోవాలనుకున్నారు, రచ్చబండకు పిలుపునిచ్చారు, రచ్చబండ పెడదాం అనుకున్నారు, వెళ్ళారు, అనూహ్యంగా చనిపోయారు. ఆయన మరణం నిజంగా ఒక పెద్ద మంచి నాయకుడిని కోల్పోయినట్టే రాష్ట్రం, అది మనం ఒప్పుకోవాలి. అయితే అట్ the same time ఆయన మరణం తర్వాత నిజంగా ఆయన ఉన్ అంటే ఆయన మరణం తర్వాత ఆయనకు రావాల్సిన పేరు కంటే ఎక్కువ పేరు వచ్చింది. ఆయన మరణం తర్వాత ఆయన నిజంగా రా తిరుగులేని నాయకుడిగా, మహానేతగా ఎలిగిపోయారు. ఆయన మరణం తర్వాత జరిగిన రాజకీయ గొడవలు ఆయన మరింత ఎక్కువ మందికి చేరువ చేశాయి. నిజంగా నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు మనుషులు ఎదురుంగా సజీవంగా ఉండే కంటే చనిపోయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన పేరు కంటే ఎక్కువ పేరు వచ్చేస్తుందేమోనని. నేను పొద్దున్న చెప్పాను చూడండి, మనం సినిమాల్లో చూసుకుంటే ఉదయ్ కిరణ్, తరుణ్ ఇద్దరు ఒకేసారి సినీ ఫీల్డ్లోకి వచ్చారు. Nineteen ninety nine two thousand ఆ టైంలోనే ఇద్దరు వచ్చారు కదా. ఉదయ్ కిరణ్ ఏమో అప్పుల్లో మంచి హిట్లు, తరుణ్ కూడా మంచి హిట్లు, రికార్డు ఇండస్ట్రీ రికార్డులు ఇద్దరు కూడా. కుర్రాళ్ళు, కుర్రకారుకి మంచి లవ్ స్టోరీలు తీయడంలో దిట్ట. సో అటువంటిది ఉదయ్ కిరణ్ చనిపోయిన తర్వాత అరే ఆయన బతుకుంటే మహేష్ బాబు అయ్యేవాడు, పవన్ కళ్యాణ్ అంత స్థాయికి వెళ్ళేవాడు, పెద్ద హీరో అయ్యేవాడు అని ఆయన గురించి చెప్పుకుంటారు ఉదయ్ కిరణ్ గురించి. బతుకున్న తరుణ్ అదే సమకాలీకుడు, తరుణ్ణి అందరూ మర్చిపోయారు. సో అలాగే రాజకీయాల్లో కూడా చాలామంది చనిపోయి హీరోలు అయిపోతున్నారు, బతుకుంటే ఎవరిని పట్టించుకోవట్లేదు, వాటి వాళ్ళ విలువ తెలియట్లేదు అనమాట. సరే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ క్యాడర్ ఎమోషన్స్, సెంటిమెంట్స్, జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుర్చీ ఇవ్వకపోవడం, ఆయన మీద సిబిఐ కేసులు నమోదు చేయడం, ఆయన్ను అరెస్ట్ చేయడంతో ఆ సెంటిమెంట్స్, ఎమోషన్స్, సింపతి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు క్యారీ చేసుకొని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది వరకు బాగా వాడుకున్నారండి జగన్ వైసీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుని, ఆ బ్రాండ్ని, ఆ ఫోటోని బాగా వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నవరత్నాలు సింబల్లో కూడా రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేశారు. తర్వాత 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 రాజశేఖర రెడ్డి గారి ఫోటో తీసేశారు. అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పిన మాట ఏంటి తెలుసా? ఇంట్లో మీ ఇంట్లో నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో ఉండేలా పరిపాలిస్తా అన్నాడు ఆయన. అవునా కదా? కానీ ఇప్పుడు ఆయనే తన తండ్రి ఫోటోని తీసేశారు. తన పార్టీలో తన తండ్రి ఫోటో తీసేశారు, తన నవరత్నాల సింబల్లో తండ్రి ఫోటో తీసేశారు. సో ఆయన తీసేయగలేందుకు క్యాడర్కి ఏముంది? ఒకప్పుడు పాపం రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక ఎమోషన్, సెంటిమెంట్. ఆయన వర్ధంతికి జయంతికి పొద్దున్న ఐదు గంటల నుంచి ఆరు గంటల నుంచి పాటలు వినిపించేవి. పెద్ద ఆయన పెద్ద ఆయన అనే పాట, రాజువయ్య మహారాజువయ్య అనే పాట వినిపించేవి. ఇప్పుడు ఆ పాటలు లేవు, సౌండ్లు లేవు, ఏమీ లేవు. ఏదో ఆ విగ్రహాలు ఉన్నాయి, విగ్రహాల దగ్గరికి వెళ్తున్నారు, పూలమాల వేస్తున్నారు, నాలుగు మాట్లాడుతున్నారు, వచ్చేస్తున్నారు అంతే. అందరూని ఎలా ట్రీట్ చేస్తున్నారో రాజశేఖర రెడ్డి గారిని అలా ట్రీట్ చేస్తున్నారు. అందరికీ వర్ధంతికి జయంతికి ఎలా గుర్తు చేసుకుంటున్నారో రాజశేఖర రెడ్డి గారిని అలాగే గుర్తు చేసుకుంటున్నారు. ఆయన పేరు మీద పార్టీ పెట్టి, ఆయన పేరు మీద అధికారం ఎక్కి, ఆయన ఫోటో వాడుకొని ఇంత రాజకీయం చేసి చివరికి ఆయన్ను పరిమితం చేసిన మాట వాస్తవమా కదా? సో ఇది అంటే ఎలా ఉంది మన రాష్ట్రంలో పరిస్థితి? నిజంగా రాజశేఖర్, నా దృష్టిలో రాజశేఖర రెడ్డి గారు మంచి లీడరే, మంచి పరిపాలనా దక్షుడే.
చంద్రబాబు గారితో కంపేర్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు యాజ్ ఏ లీడర్ గొప్ప, పరిపాలనలో కాదు. పరిపాలనలో రాజశేఖర రెడ్డి గారితో పోలిస్తే చంద్రబాబు గారే గొప్ప. రాజశేఖర రెడ్డి గారు ఏంటంటే సింపుల్గా తన శత్రువులను జయిస్తారు, నవ్వుతో, చిన్న మాటతో సింపుల్గా జయిస్తారు. తను చేయాల్సిన రాజకీయం చాలా చాకచక్యంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఎటువంటి హడావిడి లేకుండా. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తాను మళ్ళీ అధికారంలోకి రావడానికి రానేమోనని ముందుగానే గ్రహించి నియోజకవర్గాల పునర్విభజన ద్వారా అండ్ ప్రజారాజ్యం పార్టీని వెనక నుంచి తెర వెనక నుంచి ఎంకరేజ్ చేయడం ద్వారా ఇలా తను లబ్ధి పొందారు, తను గెలిచారు. ఆ తర్వాత అదే ప్రజారాజ్యం కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నారు. అంటే ఆయన లేనప్పుడే కలిసింది అనుకో, ఆయన ఉన్నప్పుడే చర్చలు జరిగాయి, అది వేరే విషయం. ఇలా రాజశేఖర్ రెడ్డి గారు వ్యూహకర్త, మంచి వ్యూహకర్త. సో యాజ్ అ లీడర్ ఆయన సక్సెస్ అయ్యారు, మంచి మంచి నాయకుల్ని తయారు చేశారు, అందులో అప్రిషియేట్ చేయాలి. At the same time Rajasekhara Reddy గారు ఈ రాష్ట్రానికి చేసిన గొప్ప గొప్ప పనులు అంటూ ఏమీ లేవు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ రావడానికి ఆయనే కారణం, ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఆయనే కారణం, రాష్ట్రం ఎంతో కొంత ఇలా ఈ ఐదేళ్లలో నాశనం అవ్వడానికి కూడా ఆయన పేరు, ఆయన బ్రాండ్ ఇమేజ్ను వీళ్ళు వాడుకోవడమే కారణం. సరే, ఎనీవే ఈరోజు ఆయన జయంతి కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టు ఆయన గురించి చెప్పుకోవాలి కాబట్టి చేయ చేసిన మంచి చెప్పుకున్నాం. మేబీ ఆయన బతుకుంటే సిబిఐ కేసులు ఆయన మీద కూడా నమోదయ్యావేమో. చనిపోయిన తర్వాత సిబిఐ కేసుల్లో ఎఫ్ఐఆర్లో ఆయన పేరు రిజిస్టర్ అవ్వడం అంటే దేశంలో ఎక్కడా జరగలే, కానీ రిజిస్టర్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాది, సుధాకర్ రెడ్డి గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నారు, మా మా క్లయింట్కి ఏమీ తెలియదు అని చెప్పి వాదించి రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా సిబిఐ కేసుల్లో ఎక్కించారు. సో అటువంటి వాళ్ళు ఇప్పుడు ఆయన జయంతికి వర్ధంతికి ఆయన పూలమాలలు వేస్తున్నారు, ఆయన కేసులను సిబిఐకి ఎక్కించి. అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంత పేరు తెచ్చుకున్నారో, ఎంత హీరో అయ్యారో, సిబిఐ కేసుల కారణంగా ఒక మాయని మచ్చ కూడా ఎదుర్కొన్నారు అనేది మాత్రం వాస్తవం. Thank you.